కొత్త గ్రామంలో ఈరోజు గ్రామ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ గ్రామ కమిటీ ముఖ్య సారాంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇప్పుడున్న జగన్ ప్రభుత్వంలో ఇచ్చే పథకాలతో పాటు సూపర్ 6 పథకాలు ఇస్తానని ప్రజలు మభ్యపెట్టారు. అందులో భాగంగా రైతు భరోసా 10,000 20,000 చేశారు. 20,000 చేసి మొదటి సంవత్సరం కూడా ఏ రైతుకి కానీ ఏ ఒక్కరికి పథకాలు అందకుండా అలా కాలయాపన చేస్తూనే వచ్చారు. అలాగే రెండో సంవత్సరం రైతుకి 20, ముందు సంవత్సరం 20 ఇవ్వగా రెండో సంవత్సరం 20 ఇవ్వాల్సింది కేవలం 5,000 రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 వేసి 7,000తో సరిపెట్టుకున్నారు. అలాగే 50 సంవత్సరాలు నిండిన మహిళలకి అందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకి అందరికీ కూడా పెన్షన్లు ఇస్తానని చెప్పారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకి 18,000 ఇస్తానని ఇలాంటి హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కుట్రపూర్వకంగా, మోసపూర్వకంగా ప్రజలను మభ్యపెట్టి ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. మనం ఈ పథకాలు అమల్లోకి రావాలి. ఈ కూటమి నాయకులు ఎవరు వచ్చినా సరే ఈ పథకాల గురించి మీరు వాళ్ళని అడిగి మీకు ఎన్నికల టైంలో ఈ విధమైన వాగ్దానాలు చేశారు, ఈ విధంగా ఈ పథకాలు మాకు ఎందుకు రావడం లేదు అని మీరందరూ కూడా అడగవలసిన అవసరం ఉంది. అందుచేత ఈ సమావేశం గ్రామ సభ ద్వారానే ప్రారంభించాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు. అలాగే వంగా గీతా విశ్వనాథ్ గారు ఇన్ఛార్జ్ గారు కూడా ఈ విషయం మీద సూచన చేశారు. అందుకని రేపు రాబోయే రోజుల్లో ఈ పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకి చేరకపోతే గ్రామ స్థాయి నుంచి కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.